అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా మరో రెండు విమానాలు ఢీకొన్నాయి. ఎయిర్పోర్ట్లో ప్రైవేట్ జెట్ను మరో విమానం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా నలుగురు గాయపడినట్లు అధికారులు వెల్లడించారు. లియర్జెట్ థర్టీ ఫైవ్ ఏ విమానం ల్యాండింగ్ తర్వాత రన్వే నుండి జారి ర్యాంపుపై ఉన్న బిజినెస్ జెట్ను ఢీకొట్టింది. అరిజోనాలోని స్కాట్డేల్ ఎయిర్పోర్ట్లో ఈ ఘటన జరిగింది. దీంతో ఎయిర్పోర్ట్లో విమానాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ ఘటన మధ్యాహ్నం రెండు నలభై ఐదు గంటల సమయంలో జరిగినట్లు సమాచారం. కాగా గత పది రోజుల్లో అమెరికాలో ఇది నాలుగో విమాన ప్రమాదం. పశ్చిమ అలాస్కాలోని నోమ్ కమ్యూనిటీకి వెళ్తున్న విమానం సముద్రంలో కూలిపోయిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో పైలట్తో సహా పది మంది ప్రాణాలు కోల్పోయారు. కాగా మరో విమానానికి కూడా త్రుటిలో ప్రమాదం తప్పింది. రన్వేపై టేకాఫ్ అవుతుండగా విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ప్రయాణికులెవరికీ గాయాలు కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గత వారం ఫిలదెల్ఫియా రాష్ట్రంలో విమానం ఇళ్లపై కూలిపోయింది. దీంతో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించారు. ఫిలదెల్ఫియాలోని షాపింగ్ మాల్ సమీపంలో విమానం టేకాఫ్ అయిన కాసేపటికే ఇళ్లపై కూలిపోయింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఇళ్లు, కార్లు దగ్ధమయ్యాయి. విమానం కూలిపోయిన వెంటనే భారీ పేలుడు సంభవించడంతో మంటలు ఎగసిపడ్డాయి.